నమస్తే జ్యోతిష్ అభిమానులారా, ఈరోజు నవంబర్ పది రెండు వేల ఇరవై ఐదు రాత్రి కర్కాటక రాశి వారికి చాలా ప్రత్యేకమైంది. చంద్రుడు కర్కాటక రాశిలో మరియు పుష్య నక్షత్రంలో ఉంది. ఈ నక్షత్రానికి ఆచార్యుడు బృహస్పతి గురు మరియు చంద్రుడు తన స్వంత రాశిలో ఉండటం వల్ల ఈ రోజు ప్రభావం చాలా బలంగా ఉంటుంది. కర్కాటక రాశి వారు ఈ రోజు మీ మనసు మరియు మెదడు రెండు అద్భుత సమతుల్యతలు ఉన్నాయి. కుటుంబం భావాలు, ఇల్లు ఇల్లుకు సంబంధించిన విషయాలు ఈ రోజు ప్రధానంగా ఉంటాయి. మహాలక్ష్మీదేవి ఆశీర్వాదం మీపై ఉండి ధన్ అండ్ ప్రేమ్, కెరీర్ రంగంలో కొత్త అవకాశాలు కనిపిస్తున్నాయి. ధన్ అనవసర ఖర్చులు నియంత్రించబడతాయి. లాభదాయక అవకాశాలు లభిస్తాయి. ప్రేమ్ పాత సంబంధం బలపడుతుంది మరియు వివాహం కాని వారికి కొత్త ఆకర్షణ ఉంటుంది. కెరీర్ వయసున్నవారి నుండి ప్రశంస లేదా కొత్త అవకాశం లభిస్తుంది. ఆరోగ్యం మనసు కొంచెం సున్నితంగా ఉంటుంది, కానీ నిద్ర మరియు ధ్యానము ద్వారా శాంతి లభిస్తుంది. జాగ్రత్త, ఈ రోజు భావోద్వేగాల ప్రభావంలో తక్షణ నిర్ణయం తీసుకోవద్దు. ప్రతి మాటను జాగ్రత్తగా చెప్పండి. ఈ రోజు రాత్రి ఏడు నుండి తొమ్మిది గంటల మధ్య ఆకాశాన్ని పరిశీలించండి. కర్కాటక రాశి పక్కం బిహేవ్ కస్టర్ మెల్గా మెరుస్తుంది. ఎగ్డు బ్రహ్మాండ మీకు సంకేతమిస్తుంటుంది. కాబట్టి సిద్ధంగా ఉందంటే ఈ రోజు కొందరుడి మాయాజాలం మీ కొత్తు అలంకరించండి. ఈ రాత్రి మీది మీ రాశి మీరు జంతేడిని కామెంట్లో రాయండి.